తెలుగుదేశం పార్టీ మహానాడుకి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి, వేదిక అలంకరించినటువంటి పెద్దలకి అందరికీ నమస్కరిస్తూ, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనమైన తన అపార అనుభవంతో, తనకున్న బ్రాండ్ ఇమేజ్తో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమ పథకాలు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరో పక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ, పోలవరం, అమరావతి భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అలాంటి అమరావతి రాజధాని, పోలవరం వీటన్నిటి కోసం ఈ వయసులో కూడా కష్టం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తిగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పనిచేయాలని చెప్పని కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు చూపించినటువంటి పదనిర్దేశంలో మనమంతా కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ, నూట యాభై ఆరు కోట్లతో nellore రూరల్ నియోజకవర్గం సంబంధించి కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేశాం. అవన్నీ ఇక్కడ చదవాలంటే సమయం సరిపోదు. అందుకే ఈ ప్రతిపాదనల్ని ఏదైతే లిఖితపూర్వకంగా అధ్యక్షుడికి అందిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, చిట్ట చివరగా ఈరోజు జిల్లా మహానాడుని చక్కగా సమన్వయం చేసుకుని అందరూ అటు ఎంపీలతో, మంత్రులతో, ఎమ్మెల్యేలతో, నాయకులతో అందరితో చక్కగా నడిపిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈనాడు ఈ మహానాడు కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి తన ప్రాంగణం ఇవ్వడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఏర్పాట్లు కూడా మహానాడు కోసం తన భుజ స్కంధాల మీద వేసుకుని చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియచేయాలని కోరుకుంటూ, అదేవిధంగా వచ్చిన ప్రతినిధులందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏర్పాట్లు చేయటమే కాకుండా ఒక చక్కటి ఆత్మీయ విందు ఏర్పాటు చేసి ఉన్నారు. మీరందరూ కూడా ఆ విందులో పాల్గొని వారు పెట్టినటువంటి ఆ యొక్క ఆత్మీయ భోజనం తిని వారిని, పార్టీని, అదేవిధంగా అందరినీ కూడా నిండు మనసుతో దీవించాలని, జిల్లాలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా అది nellore రూరల్ నియోజకవర్గం అయితే మీ వెంట ఎప్పటికీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉంటాడని తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
అలాగే మన nellore పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, అలాగే మన జనరల్ సెక్రటరీ చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గానికి అభివృద్ధికి తోడ్పాటునందిస్తున్న వేదిక మీద ఆసీనులైన మన మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే నారాయణ గారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నకి, అలాగే మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, సహచర శాసనసభ్యులకి, చైర్మన్లకి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి, వేదిక ముందునున్న పోలింగ్ బూతుల్లో కూర్చున్న ఏజెంట్ల దగ్గర నుంచి బూత్ ఏజెంట్లు, యూనిట్ ఇన్ఛార్జెస్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ, ముఖ్యంగా మా ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఎలక్షన్స్లో ముందుండి పోరాడి బూతుల దగ్గర నన్ను ఇక్కడ నిల్చోబెట్టిన, అలాగే నాకు ఇక్కడ నిల్చోవడానికి అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నేత నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అన్నగారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఈ రోజున కోటి సభ్యత్వాలతో ప్రపంచంలో ఉన్న తెలుగువారి అందరి గుండె చప్పుడైంది. ఎక్కడ తెలుగువారు ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడతారు. మద్రాసీలు అనేవాళ్ళు మనల్ని, దాని నుంచి బయటపడ్డాం. ఈ రోజు కూడా కొంతమంది ఓల్డ్ జనరేషన్ అమెరికా లాంటి దేశాల్లో మనల్ని ఇంకా మద్రాసీలు కానీ అక్కడక్కడ ఇండ నేను చూశాను. తెలుగువారికి గొప్పతనం తీసుకొచ్చిన మన అన్న ఎన్టీఆర్ గారికి ఆయన్ని ఈ సందర్భంగా ఒకసారి స్మరించుకుంటూ, అలాగే మేము ఉదయగిరి నియోజకవర్గంలో మీ మహానాడు చేసుకోవడం జరిగింది. అందులో చాలామంది వక్తలు వచ్చారు, అలాగే తీర్మానాలు కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ వేదిక మీద మా ఉదయగిరి నియోజకవర్గం నుంచి మాజీ శాసనసభ్యులు, సీనియర్ శాసనసభ్యులు, నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిన చంద్రశేఖర్ అన్నకి, అలాగే విజయ మన విజయరామిరెడ్డి అన్నకి, మాజీ జెడ్పీ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్ గారికి, అలాగే మా ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేతలకు కూడా ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఆ రోజున అన్నగారు స్థాపించిన ఈ పార్టీ సామాజిక సమతుల్యత, అంటే ఆర్థికంగా పేదవారు ఎదగాలనే ఉద్దేశంతో ఎన్నో సంస్కరణలు, నేను అన్నీ మాట్లాడితే ఇక్కడ చాలా టైం పడుతుంది. ఎన్నో సంస్కరణలు కిలో రెండు రూపాయల బియ్యం దగ్గర నుంచి మొదలు కొట్టుకొని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. వారికి ధన్యవాద తీర్మానం మనం చేశాం. దానికి ధన్యవాద తీర్మానం చేసుకొని, అలాగే మన గవర్నమెంట్ ఏర్పడ్డాక జూన్ పన్నెండు నుంచి ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాల మీద మనం మేము ఉదయగిరి నియోజకవర్గంలో తీర్మానం చేసుకున్నాం. ఆ తీర్మానం అలాగే ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి ఇరవై రెండు తీర్మానాలు చేయడం జరిగింది.
ముఖ్యంగా ఈ పదకొండు నెలల్లో నూట యాభై కోట్లతోటే ఉదయగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేసుకోగలిగాం. అందరి సపోర్ట్ తోటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి సహాయంతో, అలాగే మన జిల్లా మంత్రివర్యుల సహాయంతో నూట యాభై కోట్ల పనులు మనం చేసుకోగలిగాం. దాదాపుగా ఇరవై రెండు తీర్మానాలు ఇంకా కూడా మనం ప్రపోజల్ పెట్టున్నాం. ఈ తీర్మానాలన్నీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి బాబు గారి దగ్గరికి వెళ్తాయని ఆశిస్తూ, వారు వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి వివక్షకు ఒక రకంగా వివక్షకు గురైన ఉదయగిరి నియోజకవర్గాన్ని నలభై ఏళ్ళుగా ఆదుకుంటారని ఆశిస్తూ, ఇక్కడున్న మంత్రివర్యులు కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ ఐదు వందల తొంభై మూడు, జి పురంధేశ్వరి ఐదు వందల తొంభై ఒకటి, బి జోష్యా ఐదు వందల తొంభై ఒకటి, టి ఆకాంక్ష ఐదు వందల తొంభై ఒకటి, బి దీక్షిత ఐదు వందల తొంభై ఒకటి.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో పదో తరగతి తర- చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన పదవ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.